అలా ఎలా తింటాం?
అబ్బా!
దా ఇక్కడ కూర్చొని తిను.
ఏంటి కొడుకు చూసారా?
సరే.
దా నాన్న, ఇక్కడ కూర్చొని తినరా.
కొడుకు చూసారా ఎలా తినిపించేస్తుందో?
దా ఇక్కడ కూర్చొని.
నాకు పెట్టడం మానేసింది.
అయ్యో,
నాకు పెట్టడం మానేసి ఆ?
మీకు పెట్టడం మానేయలేదు కానీ నేను వీడియో వెళ్ళిపోతున్నాడు బయటికి అని చెప్పేసి.
ఉమ్. నీ
హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో ఒక చక్కని హెల్తీ రెసిపీ చేస్తున్నానండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి, ఎన్నైనా తినొచ్చండి. అటువంటి చక్కని రెసిపీ అనమాట. మినపొట్టుతోటి చక్కని వడలు వేస్తున్నానండి. ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ వేసి చక్కగా చేసుకున్నామంటే చాలా రుచిగా ఉండడమే కాదు, హెల్త్ కూడా చాలా మంచిదన్నమాట. మరి ఇంకెందుకు లేటు, ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం పదండి.
ఆమె తిన్న తిన్న అంటున్నాడు. అబ్బో అబ్బో
నాగర్ కూడా పెట్టు.
మీ దాంట్లో తీసి మీకే పెడతా.
పెట్టు. బాగుంది.
ముందుగా మనం మినపప్పు గారెలు వేసుకోవడం కోసం ఒక 5-6 గంటల ముందు మినపప్పు నానబెట్టాలండి. తొక్కుపప్పు కాబట్టి ఒక గంట ఎక్స్ట్రా నానబెట్టాలన్నమాట. ఈ పప్పు నానబెట్టినప్పుడు ఫస్టే శుభ్రంగా కడిగేయాలండి. నానిన తర్వాత కడిగామనుకోండి పొట్టంతా వెళ్ళిపోద్ది. అందు గురించి ముందే శుభ్రంగా కడిగేసిన తర్వాత అప్పుడు నానబెట్టాలన్నమాట. బాగా నానిపోయిందండి, 5 గంటలు నానబెట్టాను నేను. ఇప్పుడు నేను గ్రైండర్లో వేస్తున్నానండి. గ్రైండర్ ఫస్ట్ ఆన్ చేసిన తర్వాత మనం పప్పు వేయాలి. ముందే పప్పు వేసేసి గ్రైండర్ ఆన్ చేసామనుకోండి తిరగదండి. అందు గురించి తిరుగుతూ ఉండగా కొంచెం కొంచెం పప్పు వేసుకుంటూ రుబ్బాలి. ఇందులో వాటర్ అనేది ఎక్కువ పోయకూడదండి. బాగా నలిగిన తర్వాత లైట్గా కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండాలి. మనం వేసేది గారెలు కాబట్టి పిండి లూజ్ అయిపోద్ది అనమాట. అందు గురించి నీళ్ళు ఎక్కువ పోయకుండా ఇలాగ గ్రైండ్ చేయాలన్నమాట. ఇప్పుడు బాగా మెత్తగా రుబ్బేశానండి. ఈ పిండిని అంతా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా అంతా తీసుకున్న తర్వాత ఇందులో నేను 2 ఉల్లిపాయలు కొంచెం పెద్దగానే కట్ చేశానండి. కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయ వేసుకోవడం వల్ల గారెలు చాలా టేస్ట్గా ఉంటాయన్నమాట. అలాగే ఒక పచ్చిమిరపకాయ చిన్నగా కట్ చేసి, అలాగే కొంచెం కరివేపాకు, కొత్తిమీర ఇవి కూడా సన్నగా కట్ చేసి, ఒక స్పూను జీలకర్ర, అలాగే సరిపడినంత సాల్ట్. మినపవడలకి సాల్ట్ మాత్రం ఎక్కువ పడకూడదండి, జాగ్రత్తగా చూసి వేసుకోవాలి. ఏమాత్రం ఉప్పు ఎక్కువైనా కూడా మినపిండి తినలేమన్నమాట. ఓకేనండి, ఇదంతా బాగా మిక్స్ చేసేయాలి, బాగా కలపాలన్నమాట. బాగా కలిపిన తర్వాత మనం వడలు వేసుకుందాం. నేను చేతిలో పెట్టి వేసేస్తున్నానండి. చాలామంది కవర్ మీద కూడా పెట్టి చేసుకోవచ్చు. ఇలాగ చేయి తడిపిన తర్వాత ఇలాగ ఒక పిండి ముద్ద తీసుకుని గార్లిక్ షేప్లో చేసి ఒక రంధ్రం పెట్టేసి మనం వేడి వేడి నూనెలో వేసేయాలన్నమాట. నేను ఆల్రెడీ ఆయిల్ పొయ్యి మీద పెట్టేశానండి. నూనె బాగా కాగింది. ఇప్పుడు నేను వడల్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వేసేస్తున్నానండి. 4 వేసాను, కొంచెం పెద్ద సైజులో చేస్తున్నాను కాబట్టి 4 పట్టినాయి అనమాట. ఓకేనండి, ఇవి చక్కగా మంచి గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ఇలాగా రెండో వైపుకి టర్న్ చేసేసుకోవాలండి.
చాలా రుచిగా ఉంటాయండి ఈ గారెలు అయితేని. మనం సాయి మినపప్పు కంటే పొట్టు మినపప్పుతో చేసుకున్న గారెలు అయితే చాలా టేస్ట్గా ఉంటాయండి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చాలామంది ఈజీగా ఉంటుందని చాయ్ మినపప్పు యూజ్ చేస్తున్నారండి ఎక్కువగాను. గారెలకు కానీ అలాగే ఇడ్లీలకైనా దేనికైనా సరే మినపిండితో చేసే ఏ పదార్థమైనా ఇలాగ చాయ్ మినపప్పుతో చేస్తున్నారనమాట. ఇదిగోండి చక్కగా వేగిపోయినాయి. ఒక టిష్యూ వేసి ఒక ప్లేట్లోకి తీసేసానండి. అలాగే రెండో వాయి కూడా అలాగే వేసేసాను అనమాట. ఇవి ఒకవైపు బాగా వేగిన తర్వాత రెండో వైపుకి తిప్పాలండి. చక్కగా గుల్లగా చాలా బాగా వచ్చినాయండి. ఎంతో రుచిగా ఉండే ఈ గారెలు మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మినపప్పుతో చేసుకోవడం వల్ల ఫైబర్ ఎక్కువ ఉంటుంది, అలాగే ఆరోగ్యానికి కూడా మంచిది. మినపిండి తినడం వల్ల నడుముకి బలం అండి. అందుకని మినప సున్నుండలు, మినపగారెలు ఇవన్నీ కూడా మెచ్యూర్ టైంలోనే అలాగే బాలింతరాలప్పుడు ఇటువంటప్పుడు పెడుతూ ఉంటారనమాట. ఇటువంటి ఫుడ్ చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. మంచి కలర్లో ఉన్నాయన్నమాట. ఎందుకంటే పొట్టు మినపప్పు గురించి ఇంత మంచి కలర్లో కనిపిస్తున్నాయి. రెండో వాయి కూడా వేగిపోయినాయండి, తీసేసాను. అలాగే ఇంకొంచెం వేసానండి. మా అబ్బాయి బయటకు వెళ్ళడానికి సిద్ధపడుతున్నాడు, అందు గురించి తొందర తొందరగా వేసేసాను అనమాట. చూసారా ఎంత బాగున్నాయో. ఇందులో కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ చాలా టేస్ట్గా ఉంటాయండి. బుజ్జి రానన్న వెళ్ళిపోకరా, టిఫిన్ చేసేళ్ళు.
ఆగరా.
మళ్ళీ వస్తా.
అలా కాదు నాన్న, సెలవు రోజు నాన్న తినాలి కదా. మా ఇద్దరి కోసం చేసుకున్నామా గారెలు.
ఇప్పుడే వస్తాను, అరగంటలో. ఒక అరగంటలో వస్తా.
వద్దు తినేసేళ్ళు, నేను పెట్టేస్తాను.
సరే.
నీకోసం సెలవు రోజు కదా అని ఈవేళ నీకోసం గారెలు చేస్తే అందులోకి విత్ పొట్టు.
చేస్తే పొట్టుతో చేశాను బుజ్జి, చాలా టేస్ట్గా ఉంటాయి.
అలా ఎలా తింటాం.
తిను. దా ఇక్కడ కూర్చొని తిను.
అబ్బా కొడుకు ఏంటి కొడుకు చూసారా,
సరే.
దా నాన్న ఇక్కడ కూర్చొని తినరా.
కొడుకు చూసారా ఎలా తినిపించేస్తుందో.
దా ఇక్కడ కూర్చొని.
నాకు పెట్టడం మానేసింది, నాకు పెట్టడం మానేసి.
అయ్యో మీకు పెట్టడం మానేయలేదు కానీ బుజ్జిబాబు బయటకు వెళ్ళిపోతున్నాడని చెప్పి అర్జెంటుగా వాడికి పెడుతున్నాను అంతే. తినండి, తిని చూసి చెప్పండి. గారెలు చూసారా, పొట్టుతో చేసిన గారెలు అండి. చాలా టేస్ట్గా ఉంటాయి, చాలా బలం కూడా అనమాట. ఓకేనండి, వీడు మా అబ్బాయి బయటకు వెళ్ళిపోతున్నాడని సింపుల్గా కొంచెం రెండు వాయిలు వేసేసాను. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ తర్వాత వేస్తాను. దానన్న తిను, ఇచ్చేసి వస్తాను ఆగండి.
బాగున్నాయి,
ఓకే అండి, వస్తున్నాను ఆగండి. ఇచ్చేసి వచ్చారు.
చాలా గుల్లగా కూడా ఉన్నాయి.
అవునా?
బియ్యం దగ్గర నుంచి ఇడ్లీల దగ్గర నుంచి అన్నీ ప్యూర్ వైట్గా ఉండాలి.
అవును
ఏ విధమైనటువంటి పొట్టు ఉన్నా వీర్లేదు, కంటికి బాగా నింపుగా ఉండాలి.
అవును
ఆ విధంగా మైండ్ అలాగే సెట్ అయిపోయింది అనమాట.
అవును. మామూలుగా వేస్తే అసలు గోల్డ్ కలర్లో ఉంటాయి, ఈ కొంచెం బ్లాక్ కలర్లో ఉన్నాయి చూసారండి.
బ్లాక్ ఏం కాదు, అవి నల్ల పొట్టు ఉంది కాబట్టి ఇదే మంచిది యాక్చువల్గా.
ఎంత బాగున్నాయో.
చాలా కాలానికి వేసావు ఇలాగా.
<laughs>
బాగున్నది. దీంట్లో ఉల్లిపాయ ఫ్లేవరు, కొత్తిమీర, తర్వాత జీలకర్ర, అన్నీ బాగా తెలుస్తున్నాయి.
అవును.
చాలా మంచిది. 4 గారెలు తినేస్తాను మరి ఇక.
తినండి తినండి. బుజ్జి ఎలా ఉన్నాయి నాన్న?
చాలా బాగున్నాయి.
బాగుందా? గుల్లగా కూడా ఉంటాయి. పొట్టుడు వచ్చింది కాబట్టి. నేను పెసరట్టు కూడా సాయి పెసరపప్పులో చేస్తున్నారు.
అవును
పెసరతోటి చేస్తే బాగుంటుంది, కనీసం అదన్నా కొంచెం ఫైబర్ వెళ్తుంది.
అవును. టిఫిన్ సెంటర్లో కలర్ వేసేస్తున్నారండి పెసరట్లు. చాలా మాయ అనమాట. చాయ్ పెసరపప్పులో కొంచెం కలర్ వేసేసి పెసరట్ల కింద వేసేస్తున్నారు. అసలు పెసరట్టు ఫ్లేవరే ఉండట్లేదు అనమాట.
స్మెల్ ఉంటుంది అది.
అవును, చాలా బాగున్నాయండి.
బాగుందా?
సింపుల్ బ్రేక్ఫాస్ట్ అని అనుకుంటున్నారేమో, సింపుల్ ఏమీ కాదు, ఇది హెవీగానే ఉంటుంది ఈ బ్రేక్ఫాస్ట్ కదండి. గారెలు ఆయిల్ ఫుడ్ కాబట్టి హెవీగానే ఉంటుంది.
ఇదే మరి ఆయిల్ తోటి చేసింది. ఇవాళ ఒక చట్నీతోటే పూజ చేసామండి.
ఒక్క చట్నీ అదో అది కొడుకు బయటకు వెళ్ళిపోతున్నాడు కదా, అర్జెంట్ అర్జెంటుగా చేసేసాను.
అందుకని కొడుకే తినిపించేస్తున్నావు.
సెలవు రోజునే టిఫిన్ తింటాడు, మిగిలిన రోజులు కూడా 8కి వెళ్ళిపోతాడు ఆఫీస్కి. మోస్ట్లీ తింటాడు మా అబ్బాయి మార్నింగ్ టైంలోని, మోస్ట్లీ తినేసి వెళ్ళిపోతాడు అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ తింటే ఇంకా అటువంటిది కనీసం ఈవేళ సాటర్డే, ఈవేళ రేపు కొంచెం టిఫిన్ తింటే బాగుంటుంది కదా, అందుకని గబగబా గారెలేస్తే ఇప్పుడు కూడా వాళ్ళ ఫ్రెండ్ని కలవడానికి బయటికి వెళ్తున్నాడు అనమాట.
ఇప్పుడు అటువంటి లైట్ ఆహారం తింటూనే బాగుంటుంది టిఫిను.
అవును
ఫుల్గా తినేయండి టిఫిన్ అంటున్నాను కానీ ఫుల్గా తినేస్తే మరి వెయిట్ పెరిగిపోతారు కదా.
అవును.
స్లిమ్గా ఉండాలి మనిషి. నాకులా కొంచెం పొట్ట పెంచుకుని కాదు,
బుజ్జి ఇంకో 2 గారెలు వేసుకో నాన్న,
కొద్దిగా ఉందిలేండి, పెద్ద ఎక్కువ ఏం లేదు కానీ
కొంచెం చాలేమో, చాలు చాలు,
ఇంకో 2 వేసుకో, మళ్ళీ లంచ్కి రానంటున్నావు కదా.
పర్వాలేదు.
ఇదండి మీ ఇళ్ళల్లో మీ పిల్లలు ఎలా ఉంటారో కానీ మా అబ్బాయి ఫుడ్ దగ్గర మాత్రం ఇలాగ వద్దొద్దు అంటాడు, 2 3 తింటాం. ఆ ఏజ్ పిల్లలు ఎంతలా తినాలండి, చక్కగా తినాలి కడుపు నిండాను. మా వాడు అలా కాదు.
స్లిమ్గా ఉన్న ప్రయత్నం చేస్తున్నాడు. నువ్వేమో
<laughs>
స్థూలకాయం చేద్దాం నువ్వు ప్రయత్నం చేస్తున్నావు, తినకపోతే నీకు బాగోదు.
అవును,
నువ్వు తింటలేదండి.
నేను తింటానులే, నేను ఇంకా వెయ్యాలి గారెలు. ఇదిగో బుజ్జిగాడు వెళ్ళిపోతున్నాడని ఇంకోటి వేసుకున్నాను.
చూసారా ఎలా వేస్తుందో, వడ్డించేస్తుంది. ఆమె తిన్న తిన్న అంటున్నాడు. అబ్బో అబ్బో
నాన్నగారు కూడా పెట్టు.
మీ దాంట్లో తీసి మీకే పోయి.
ఇటు ఉమ్. బాగుంది.
బాగున్నాయి
చాలే నువ్వు తిను.
మంచిగా
ఉల్లిపాయలు బాగున్నాయి దీంట్లో.
అవును.
రుచిగా ఉన్నాయి, గుల్లగా కూడా ఉన్నాయి.
అవును.
బాగుంది.
మా అబ్బాయికి ప్లేట్ ఎందుకు పెట్టానో చెప్పనండి. చెప్పాను బుజ్జి.
ఉమ్.
మా అబ్బాయి ఈ ప్లేట్లోనే తింటాడు టిఫిను.
ఉమ్.
ఇది నా ప్లేటు, ఇంకోటేమో చిన్నది.
సేమ్ ఇలాగే ఉంటుంది మా చిన్న అమ్మాయిది అనమాట. వీళ్ళిద్దరూ ఈ ప్లేట్లోనే తింటారు, ఈ స్టీల్ ప్లేట్లో తింటారు వీళ్ళు.
అంటే నేను దేంట్లో పెడితే దాంట్లో తినేస్తానని ఉద్దేశం, అందుకని స్టీల్ ప్లేట్లో పెట్టేసాం. ఆ?
స్టీలే మంచిది ప్లాస్టిక్ కంటేనే.
పింగాణి ప్లేట్లో పెట్టవచ్చు కదా.
ఇదిగో వాడు చట్నీ వదిలేసాడు కదా, తినేస్తున్నాను ఇంకా మీతో పాటు.
ఏ నాకు పింగాణి ప్లేట్లో పెట్టవచ్చు కదండి. చూసారా, ఏ దొరికితే పెట్టేసింది.
అది టిఫిన్ ప్లేట్ అండి.
కొడుక్కి కూతురికి మాత్రం ఆ సపరేట్ ప్లేట్లో పెడతావా? అది కూడా టిఫిన్ ప్లేటే.
అది కాదు, ఇది కూడా టిఫిన్ ప్లేటే.
టిఫిన్ ప్లేటే కానీ స్టీల్ అంత మనకి ఇష్టం ఉండదు కదా. అయినా కానీ గిట్ట చేయాలి.
గ్లాస్ కూడా స్టీల్ గ్లాసే పెట్టాను.
మరి ఎలాగో చూసారా, ఇంకా ఎలాగైనా తినేద్దాం, ఇంకేంటి.
సరిపోయిన వాడిలో ఇంకా పిండి ఉండిపోయింది.
కాలం గడిచే కొలది భర్త అంటే అంత సీన్ ఉండదండి. పిల్లలు పుట్టేటప్పుడు ఆటోమేటిక్గా అయిపోతుంది అది.
ఇంకా అబ్బా, పిల్లలు పుట్టేటప్పటికంట పిల్లలు ఏమో పెళ్ళిళ్ళు అయిపోయి పెద్దోళ్ళు అయిపోతే
అంతే అంతే.
కొన్ని పిల్లలు పుట్టిన కొత్తలో అనుకోవచ్చు. ఇప్పుడు ఇంకేముందండి.
మరి పూర్వకాలం అలాగ ఉండేవారండి. మరి
అవును కదండి, పూర్వకాలం అసలు భర్తతో మాట్లాడడానికే చాలా భయంగా ఉండేది. ఇంటి నిండా జనం ఉండేవారు కదా.
అంతే మరి.
అసలు టైం దొరికేది కాదంటండి పాపం. మా అత్తగారు కూడా సేమ్ అదే సీను. కంబైన్డ్ ఫ్యామిలీస్ ఉండేవి కదా అప్పుడు. అందు గురించి అసలు భర్తతో మాట్లాడడానికి ఎక్కడ అసలు టైమే ఉండేది కాదంట. ఎంతసేపు వంటగదిలోనే లేడీస్, మగవాళ్ళేమో బయటికి వెళ్ళిపోయి వ్యవసాయాలు చేయడం కదా.
ఇప్పుడు రివర్స్ అయిపోయింది తెలుసా?
<laughs>
ఆ? ఇప్పుడు తల్లిదండ్రులతో మాట్లాడినాక టైం సరిపోదు. పిల్లలతోటి భార్యతోటి షికార్లు సినిమాలు
<laughs>
రివర్స్ అయిపోయింది చూసారా? అలాగే మరి కాలం మారే కొలిది.
పైగా అప్పుడు ఇరుకుళ్ళు కూడాను కదండి, ఇళ్ళు కూడా ఇరుకు.
ఆ? ఆ.
ఎలా అడ్జస్ట్ అయ్యేవారో కానీ పాపం.
అసలు పగలు మాట్లాడుకుని ఉండటం అనేది జరిగేది కాదు వీళ్ళకి.
అవునంట.
ఏదో భోజనం వడ్డించడం, పక్కన కూర్చొని సినిమాలు వేస్తారు. అంతే.
అవును. భోజనం కూడా కలిసి తినేవారు కాదు ఇలా మనకులాగా.
లేదు మేకలాగా.
ఫస్ట్ మగవాళ్ళందరూ తినేసిన తర్వాత లాస్ట్ని కిచెన్లో కూర్చొని లేడీస్ కింద కూర్చొని తినేవారు అనమాట. అది మేము మీకు ఇచ్చే రెస్పెక్ట్, అది అలా అనుకోవాలి.
కరెక్ట్ కరెక్ట్.
రెస్పెక్టే మరి. ఇప్పుడు భర్త కింద కూర్చుని బాసిపట్టు వేసుకుని కూర్చుని తినేవారు. కింద కూర్చుని తింటామంటే అవి వడ్డిస్తా గీసిన గారు ఇట్టుకుని విసిరేది. అప్పుడు ఫ్యాన్లు అయ్యేది తక్కువ కదా,
అవును, ఇంకోటి వేసుకోండి, వేసుకోండి ఇంకోటి.
సరిపోతాయి ఇక్కడ.
నేను నాది ఎంగిల్ చేయని వేసుకోమని.
ఇప్పుడు ఇందాక కొడుకు కొస కొస తినిపిస్తుంది కదా అన్నాను కాబట్టి ఇప్పుడు ఇంకోటి వేసుకోమంటున్నాను అంతే, అంతకుమించి ఏం లేదు.
అండి చేయి తీయండి. చట్నీ చాలా బాగుంది కదా, పల్లి చట్నీ అండి.
ఒకరికి ఉంది
నేను ఎక్కువగా పల్లి చట్నీ చేస్తాను ఇంట్లోనే, ఎందుకంటే కారపొడి ఉంటుంది ఆల్రెడీ, అల్లం చట్నీ ఉంటుంది కాబట్టి పల్లి చట్నీ కంపల్సరీ ఉండాలి. ఇంకోటి చాలా బాగున్నాయి వడలు, వడలు గారెలు, వడలు జడలు.
మినప వడలు బాగున్నాయి. ఇవాళ కొంచెం హెవీ టిఫిన్ అయిపోయేలా ఉంది. రోజు రాగిదేవ తాగేసి సరిపోయేది, ఇవాళ 5 వడలు తినేసాను.
2 గంటల వరకు భోజనాలు లేవు, 2 గంటలకి తిందాం. ఓకే అండి, వడలు అయితే చాలా బాగున్నాయి. ప్లేట్ కూడా ఖాళీ అయిపోయింది, రెండే ఉన్నాయి, ఇంకా ఇంకా ఉంది పిండి, అది వెయ్యాలన్నమాట ఇప్పుడు. ఓకే అండి, చాలా బాగా కుదిరినాయండి. పొట్టు పప్పుతోటి చేసుకోవడం వల్ల ఫైబర్ అనేది ఫుల్గా ఉంటుంది అనమాట మినపప్పులోని. అలాగే రుచి కూడా అద్భుతంగా ఉంది, గుల్లగా చాలా బాగా వచ్చినాయి. నేను గ్రైండర్లో వేసాను కదండి, గ్రైండర్లో వేసిన గురించి బాగా గుల్లగా వచ్చినాయి, అంత తిని కొద్దీ తినాలనిపిస్తుంది అనమాట.
గ్రైండర్లో వేసి బాగుంటుంది.
ఓకే అండి, చాయ్ మినపప్పు కంటే చాయ్ మినపప్పులో ఏమి ఉండదండి. అది కడిగేటప్పటికి అసలు బద్ద చూసారా, చాయ్ మినపప్పు బద్ద ఎలా అయిపోతుందో, పలచగా అయిపోయినట్టు అయిపోతుంది. దీనికి ఉన్నంత స్టిఫ్నెస్ దానికి ఉండదు.
అది పొట్టు తీసేసిన పప్పు తినొద్దంటున్నారు అసలు.
అవును, పొట్టు ఉంటేనే మనకి హెల్దీ అనమాట.
మినపప్పు
ఇప్పుడు నూనెలో వేయటం మంచిది కాదు, కానీ ఇవి ఇంకా గారెలు నూనెలో వేసి చేసుకోవాల్సిందే తప్పదు. కాకపోతే ఇదేంటంటే పొట్టు మినపప్పుతో చేసిన గారెలు కాబట్టి మనకి ఫుల్ ఫైబర్ ఉంటుంది, హెల్త్కి చాలా మంచిది, చక్కగా రుచిగా కూడా ఉన్నాయి. చక్కగా ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కొంచెం కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర వేశాను. చాలా బాగా కుదిరినాయి, చాలా బాగా కుదిరినాయి. ఓకే అండి, ట్రై చేయండి.
చాలా బాగా కుదిరాయి.
కొంచెం చిన్న గ్లాసుల పప్పు అయితే ఒక చిన్న ఫ్యామిలీకి సరిపోతాయి అన్నమాట. ఇప్పుడు మాకు ఇవి సరిపోయినాయి, ఇంకా పిండి ఉంది, తర్వాత ఏ సాయంకాలం అన్నా వేస్తాను. ఓకేనండి, మరి రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే
ముందు అది చెప్పే ముందు నాకు కాఫీ పెట్టావా?
పాలు పెట్టొచ్చాను, పాలు పెట్టొచ్చాను. ఈయన టిఫిన్ అవ్వగానే కాఫీ తాగుతారు, అందుకని నేను ఏం చేస్తానంటే అదే సిమ్లో పెట్టేసి పాలు స్టవ్ మీద పెట్టేసి వచ్చేస్తాను. తినగానే కలుపుకొచ్చేసి ఇస్తానన్నమాట.
ఇది మాత్రం బాగా గ్యారంటీగా పర్ఫెక్ట్ డైలాగ్ ఇది.
ఓకే అండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Bye.
Bye.